నేను హాస్టల్లో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఎప్పుడైనా రమ్మంటే నేను రాను అని చెప్పేసి ఇంకా చెప్పకుండా ఇంటికి వచ్చేవాళ్ళం. ఏమన్నా అడిగితే సర్ప్రైజ్ అని చెప్పేవాళ్ళం. మేము అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, ఇంకా అమ్మ వాళ్ళ ముందు రోజు కాల్ చేసి మేము రేపు వస్తున్నాము, బుజ్జోని చూసి చాలా రోజులైంది అని చెప్పింది. ఇంకా ఆ రోజు కాల్ చేస్తే వేరే పని ఉంది తర్వాత వస్తామని చెప్పి, ఇంకా వాళ్ళు రావట్లేదు కదా వాళ్ళు వస్తున్నారు అంటే నేను వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తూ ఉంటాను.
చెప్పింది.
ఇంకా ఆ రోజు అయితే సడన్గా వచ్చారు. ఏంది మా అనేసరికి సర్ప్రైజ్ ఇచ్చాము అని చెప్తున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చేటప్పుడు చాలా స్నాక్స్ తీసుకొచ్చారు. ఈ మైసూర్ పాక్ అయితే అమ్మే ప్రిపేర్ చేసింది. రెసిపీ మన ఛానల్లో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను.
ఇంకా
bhavyansh అయితే మా అమ్మ దగ్గర కాసేపు, మా నాన్న దగ్గర కాసేపు, ఇంకా ఆ రోజు అయితే నిద్రపోలేదు అసలుకి. ఇంకా వాళ్ళ దగ్గరే ఫుల్గా ఆడుకున్నాడు. ఇంకా మా అమ్మ అయితే bhavyansh రెండు పిలకలు వేయడానికి ఊరికే జారిపోతూ ఉంది.
ఇంకా ఇంకా
ఇంకా నూనె పెట్టి మంచిగా మధ్యలో కృష్ణుడి పిలక అయితే వేసేసింది.
ఇంకా.
అమ్మ వాళ్ళు ఈవినింగ్ టైంలో ఇంటికి వెళ్ళారు. ఆ తర్వాత బాబు అయితే నిద్రపోయాడు. ఇంకా నిద్ర లేచిన తర్వాత వాళ్ళ కోసం అయితే వెతుకుతూ ఉన్నాడు. ఉదయం నుంచి వాళ్ళతోనే ఉన్నాడు కదా. ఇంకా చాలాసేపు వెతికిన తర్వాత నిదానంగా ఆడుకోవడం స్టార్ట్ చేశాడు.